రైతులందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియో ఏంటంటే మనము అరటి తోట చూడడానికి అయితే వచ్చాము. అరటిలో ఆకులు కోయడం వేస్టేజ్ అనేది ఎక్కువ వస్తుంటుంది. మనం ఫస్ట్ పంట అయిపోయినాక రెండో క్రాప్కి వదులుకోవడం టైంలో వేస్టేజ్ అనేది ఎక్కువ వస్తుంటుంది. వాటికి మనము రైతులందరూ ఏం చేస్తారంటే సాల్లో అలాగే వదలడం, లేక ఎత్తి పక్కకు పారేయడం అలా చేస్తుంటారు. కాబట్టి ఇలా చేయకోకుండా మనము నెట్ సర్ఫ్ వారిది the culture plus sheet మనము డ్రిప్ పైప్తో తడుపుకుంటా వాటర్ వదలడం వలన, డ్రిప్ పైపు ఆ ఆకుల మీద పడడం వలన తేమకు వాటిని పిచికారీ చేసినట్లయితే, కల్చర్ అనేది పిచికారీ చేసినట్లయితే చాలా అద్భుతంగా ఒక 3 రౌండ్లు మనము స్ప్రేయింగ్ చేసినట్లయితే చాలా అద్భుతంగా కుళ్ళి అదే పనిగా షీటు అనేది మనము చల్లుతేగిన చాలా అద్భుతంగా వస్తుంది. వానపాములు జనరేషన్ అవుతాయి. వర్మీ కంపోస్ట్ ఎలా తయారవుతుందో 100% అలా తయారవుతుంది. గత మనము యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసుకున్నట్లయితే ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామంలో తను అరటిలో వేస్టేజ్ అన్నీ ఒక గాడి మారి తీసి దాని మీద ఆకులన్నీ వేసి దానిపై మన్ను కప్పడం, ఈ కల్చరు షీటు చేయడం పిచికారి చేయడం వలన చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు ఫాలో చేయండి. చాలా సులువైన పని ఇది.